Hi friends, welcome to Thodi Kodallu Vlogs. Actually మేము ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయడానికి మా మమ్మీ ప్లేస్కి వచ్చాము. మా తోడికోడలు ఇప్పుడు 8th month pregnant. So తనకి 5th మంత్లో శ్రీమంతం అయ్యింది. ఇప్పుడు ఒక చిన్నగా డెలివరీకి వెళ్ళబోతుంది. సో ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. ఇక్కడ జస్ట్ బెలూన్స్ పెట్టి డెకరేట్ చేసి ఒక కేక్ కట్ చేపించి చిన్న బేబీ షవర్ ప్లాన్ చేసాము. సో తనకి మెల్లగా రమ్మని చెప్పాను, కొంచెం సేపు అయినాక రా అని చెప్పాను. మా మమ్మీ ప్లేస్ ఒక 10 minutes దూరంలో ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ టెర్రస్ మీద కొంచెం డెకరేట్ చేద్దామని. ఇక్కడ చేశాక తను వస్తుంది, ఎలా సర్ప్రైజ్ అవుతుంది ఏంటి అంతా ఈ వ్లాగ్లో చూద్దాం, ఓకేనా?
హాయ్.
హాయ్ అండి, బయట చాలా గాలి వస్తుంది. సో ఇంట్లోనే సెట్ చేశాను, ఇంకొంచెం పెండింగ్ ఉంది. బెలూన్స్ బ్లో చేసి ఫాయిల్ పెట్టేసరికి అయిపోయింది. బయట మాత్రం టూ మచ్ గాలి ఉంది, గాలికి అన్నీ ఎగిరిపోతున్నాయి, లాభం లేదని లోపలికి చేసేసాను. సో చూద్దాం ఫైనల్గా ఎలా అయింది, అవుట్పుట్ ఏంటి అని తర్వాత చూపిస్తాను. కేక్ కూడా రెడీ అయ్యింది, జస్ట్ దాన్ని రివర్స్ చేయాలి, చూపిస్తాను చూడండి.
బాగుంది కదా కేక్ అమ్మా? ఇంకేం చేసినా అమ్మా కేక్ని నువ్వు? అవునా?
ఫైనల్లీ అయిపోయిందండి. కనిపిస్తుందా? చిన్నగా జస్ట్ అట్లా
మామ వచ్చాడా? పిలు, బాయ్ చెప్పు. మామ దా అని పిలు.
చూద్దాం. వస్తుందంట, స్టార్ట్ అయిందంట. మా తోడికోడలు వస్తుంది. తనకి తెలీదు ఇంత డెకరేషన్ ఇదంతా చేసినామని, జస్ట్ ఫొటోస్ దిగుతామని చెప్పాను. Let's see తన రియాక్షన్ ఎలా ఉంది.
బాబు.
నాకు దానికి ఒక సర్ప్రైజ్. కళ్ళు మూసుకో.
మూసుకున్నారా? నా చెప్పులు, నా చెప్పులు, ఆ చెప్పులు ఇప్పుతా. నన్ను పడేసేవరా బాబోయ్. మెల్లిగా.
పట్టుకో ఇక్కడ.
పట్టుకున్నా, మెల్లిగా తీసుకెళ్ళినాను. ఎక్కడికి?
Open your eyes.
ఏంట్రా ఏమో Cake వస్తుంది, కేక్ స్మెల్ వస్తుంది నాకు. వావ్, thank you అక్క. బాగుంది శ్యామ్ బాబు సర్ప్రైజ్,
ఇంకా
చాలా బాగుంది.
నీకు ఒక సర్ప్రైజ్, ఇంకొక సర్ప్రైజ్.
ఇంకోటి ఏం సర్ప్రైజ్?
దా దా పిన్నికి ఇదే సర్ప్రైజ్ కేక్.
ఎటు? వావ్, చాలా బాగుందిరా. Thank you Shyam బాబు. నువ్వే చేసినావా?
అమ్మ చేసింది.
అవునా, బాగుంది శ్యామ్ బాబు, thank you.
కాదు, అమ్మమ్మ చేసింది.
అమ్మమ్మ కూడా చేసిందా?
కాదు, అమ్మమ్మ.
అమ్మమ్మ కూడా thank you, బాగుంది.
అమ్మమ్మ. Happy birthday to you.
ఇది బేబీ.
ఇటు చూడు
పిల్లలతో ఫోటోషూట్ అంటే మామూలుగా ఉండదు. వాళ్ళు చాలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఇంకా లాభం లేదని వాళ్ళని అక్కడే వదిలేసి మా మమ్మీ దగ్గర మేము కిందకి వెళ్ళాము. మేము ఈ ప్లేస్కి వచ్చామండి ఫొటోస్ తీయడానికి. మొత్తం greenery. How are you feeling?
So happy, so nice.
A photographer అవసరం లేదండి, మనమే తీసుకోవచ్చు maternity photoshoot. Behind the scenes.
<laughs>
మేము పిక్చర్స్ తీసే టైంలో సడన్గా చాలా హెవీ వర్షం పడిందండి. క్లౌడ్స్ అన్ని ఇలా డార్క్గా అయిపోయినాయి. మేము లోపలికి వెళ్ళిపోయాము. ఇప్పుడు పిక్చర్స్ ఎలా వచ్చినాయి ఏంటి ఇప్పుడు చూడండి.
I'm just trying to get to you like I wanna make you mine. Yeah. I'm just spending all my thoughts on you like I need you now. I'm just trying to get to you like I wanna make you mine.
ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి మంచి మెమరీ ఇవ్వాలంటే ఇంతకంటే మంచి మెమరీ ఏముంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిక్చర్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you for watching.